Welcome to AP23 News. డీఎన్ఏ పరిశోధన తొలి భారతీయులు ఎవరు? ఆఫ్రికా నుంచి వలస వచ్చిన వారి వారసులా? భారతీయులు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? గత కొన్నేళ్లుగా ఈ ప్రశ్నలపై చర్చ తీవ్రతరమైంది. ఆర్యులుగా పిలిచే ప్రజలే భారత నాగరికతకు మూలమని హిందూ మితవాదులు చెబుతున్నారు. గుర్రాలపై తిరిగే పశువులను పోషించే యోధులు, పశువుల పెంపకందారులతో కూడిన సంచార జాతే ఆర్యులు. ప్రాచీన హిందూ గ్రంథాలైన వేదాలను ఆర్యులే రాశారని హిందూ మితవాదులు నమ్ముతారు. ఆర్యులు భారత్లోనే పుట్టారని, తరువాత ఆసియా, ఐరోపాలోని చాలా ప్రాంతాలకు విస్తరించారని వారు వాదిస్తారు. నేటికి యూరోపియన్లు భారతీయులు మాట్లాడే ఇండో యూరోపియన్ భాషల కుటుంబం ఏర్పాటుకు వారు దోహదపడ్డారని చెబుతారు. ఆర్యులదే సర్వోన్నత జాతి అని, యూరప్ను జయించింది ఆర్యులేనని 19వ శతాబ్దానికి చెందిన చాలామంది మానవ సామాజిక పరిశోధకులు, అడాల్ఫ్ హిట్లర్ లాంటి నాయకులు భావించేవారు. ఈ జాతి మూలాలు నోర్డిక్ జాతిలో ఉన్నాయని హిట్లర్ అనుకునేవారు. ఇండో యూరోపియన్ భాషలను మాట్లాడిన తమను తాము ఆర్యులుగా పిలుచుకున్న ప్రజలను ఆర్యులుగా పరిశోధకులు వ్యవహరిస్తారు. నేను కూడా ఆర్యన్ అనే మాటను ఇదే అర్థంలో వాడుతున్నాను. హిట్లర్ చెప్పినట్లుగానో లేదా మరికొందరు హిందూ మితవాదులు వాడుతున్నట్లుగానో జాతి అనే అర్థంలో ఈ మాటను ఉపయోగించడం లేదు. భారత్లో అంతకు ముందున్న నాగరికత పతనమైన తర్వాత ఈ దేశానికి వచ్చిన చాలా వలస సమూహాల్లో ఆర్యులది ఒకటై ఉండొచ్చని భారతీయ మేధావులలో చాలా మంది చెబుతారు. ఆ పతనమైన నాగరికతే సింధులోయ నాగరికత. ఈజిప్షియన్, మెసొపొటమియన్ నాగరికతలు విలసిల్లిన కాలానికి కొంచెం అటు ఇటుగా నేటి వాయువ్య భారత్, పాకిస్తాన్లలో సింధులోయ నాగరికత పరిడవిల్లింది. హిందూ మితవాదులు మాత్రం సింధులోయ నాగరికత కూడా ఆర్యుల నాగరికతేనని భావిస్తారు. దీనినే వైదిక నాగరికతగా కూడా వ్యవహరిస్తారు. సింధులోయ నాగరికత తర్వాత ఆర్యుల నాగరికత ఏర్పడిందనే వారికి, సింధులోయ నాగరికత కూడా ఆర్యుల నాగరికతేనని వాదించే వారికి మధ్య కొన్నేళ్లుగా విభేదాలు తీవ్రతరమవుతున్నాయి. ముఖ్యంగా 2014లో హిందూ జాతీయవాద పార్టీ, భారత జాతీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు గ్రూపుల మధ్య విభేదాలు ఎక్కువయ్యాయి. సుదీర్ఘ కాలంలో ఉన్న ఈ వివాదంలోకి పోల్చి చూస్తే కొత్త అంశమైన పాపులేషన్ జెనెటిక్స్ ప్రవేశించింది. పూర్వం మనుషులు ఎక్కడి నుంచి ఎక్కడకు వలస వెళ్లారో నిర్ధారించేందుకు పురాతన డిఎన్ఏపై ఇది ఆధారపడుతుంది. పురాతన డిఎన్ఏపై ఆధారపడే పరిశోధనల్లో వెల్లడైన ఫలితాలు కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు సృష్టిస్తున్నాయి. ఇప్పటి వరకు చరిత్రలను తిరగరాస్తున్నాయి.
భారత్కు సంబంధించి ఎంతో ఆసక్తికరమైన అంశాలను ఈ పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అమెరికాలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన జన్యుశాస్త్ర పరిశోధకుడు డేవిడ్ రీచ్ నేతృత్వంలోని ఒక బృందం 2018 మార్చిలో ఒక అధ్యయనం ఫలితాలను ప్రచురించింది. ఇందులో ప్రపంచం నలుమూలలకు చెందిన 92 మంది స్కాలర్లు వివిధ అంశాలపై రాశారు. జన్యుశాస్త్రం, చరిత్ర, పురావస్తు శాస్త్రం, మానవ పరిణామ శాస్త్రం లాంటి రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠులు వీరిలో ఉన్నారు. The genomic formation of South and Central Asia అనే శీర్షికతో వెలువడిన ఈ అధ్యయనంలో ఆశ్చర్యపరిచే అంశాలు ఉన్నాయి. గత 10,000 సంవత్సరాలలో భారత్లోకి ప్రధానంగా రెండు వలసలు జరిగాయని ఈ అధ్యయనం చెబుతుంది. మొదట వలస నైరుతి ఇరాన్లోని జాగ్రోస్ ప్రాంతంలో మొదలైంది. మేకలను మనుషులు మచ్చిక చేసుకునేందుకు ప్రపంచంలోనే తొలి ఆధారం జాగ్రోస్ ప్రాంతంలోనే లభించింది. ఈ వలసలో జాగ్రోస్ నుంచి వ్యవసాయదారులు భారత్కు వచ్చారు. వీరు పశు పోషకులు అయి ఉండొచ్చు. Before common era 7000 BCE 3000 సంవత్సరాల మధ్య ఈ వలస జరిగి ఉండవచ్చు. జాగ్రోస్ ప్రాంతం నుంచి వచ్చిన వారు ఉపఖండంలో ఇప్పటికే నివసిస్తున్న తొలి భారతీయుల్లో కలిసిపోయారు. వీరిద్దరూ కలిసి సింధులోయ నాగరికతను సృష్టించారు. ఈ తొలి భారతీయులు ఎవరంటే సుమారు 65,000 సంవత్సరాల క్రితం వచ్చిన ఆఫ్రికా వలసదారుల వాసులు. 2000 BCE తరువాతి శతాబ్దాల్లో మరో వలసదారుల సమూహం వచ్చింది. అలా వచ్చిన వారే ఆర్యులు. యురేషియన్ స్టెప్పీ ప్రాంతం అంటే బహుశా నేటి కజకిస్తాన్ ప్రాంతం నుంచి వీరు వలస వచ్చి ఉండొచ్చు. ప్రారంభ దశలో ఉన్న సంస్కృత భాషను వీళ్ళు తమతో పాటు భారత్కు తీసుకొని వచ్చి ఉండొచ్చు. గుర్రాలను మచ్చిక చేసుకోవడం, వాటిని వాడుకోవడంలో వీరికి ప్రావీణ్యం ఉండి ఉండొచ్చు. బలి ఇవ్వడం లాంటి సాంస్కృతిక సంప్రదాయాలను వీరు పాటించారు. తొలిదశ హైందవ వైదిక సంస్కృతికి ఇవే మూలమయ్యాయి. భారత్కు ఈ వలస జరగడానికి 1000 ఏళ్ల ముందు స్టెప్పీ ప్రాంతం నుంచి ఐరోపాకు కూడా ప్రజలు వలస వెళ్లారు. అప్పటికే అక్కడున్న వ్యవసాయదారులతో కలిసిపోవడం లేదా వారి స్థానంలోకి వీరు రావడం జరిగింది. అలా కొత్త సంస్కృతులు ఏర్పడ్డాయి. కొత్త ఇండో యూరోపియన్ భాషలు వ్యాప్తి చెందాయి. భారత్ నుంచి బ్రిటన్ ఎంత సంపద దోచుకెళ్ళింది? గ్వాటెమాలా అడవుల్లో నిద్రలేచిన మయా నాగరికత భారత్కు జరిగిన మరిన్ని వలసలను ఇతర జన్యు పరిశోధన వెలుగులోకి తెచ్చాయి. ఆగ్నేయాసియా నుంచి వచ్చిన ఆస్ట్రో ఏషియాటిక్ భాషలు మాట్లాడేవారు. ఇతర వలసదారులు ఈ వలసల్లో భారత్కు చేరుకున్నారు.
నా పుస్తకంలో రాసినట్లుగా భారత జనాభా మూలాలను అర్థం చేసుకోవడానికి ఒక సులభమైన మార్గం ఏంటంటే భారత్ను ఒక పిజ్జా అనుకోవాలి. తొలి భారతీయులను పిజ్జా బేస్గా చెప్పుకోవచ్చు. పిజ్జాలోని మిగతా భాగానికి ఇదే ఆధారం. 50% నుంచి 65% వరకు భారతీయుల జన్యు మూలాలు తొలి భారతీయులవేనని అధ్యయనాలు చెబుతున్నాయి. పిజ్జా బేస్పై వేసే సాస్ను సింధులోయ నాగరికత ప్రజలుగా చెప్పుకోవచ్చు. సాస్ తర్వాత టాపింగ్ చీజ్ వేస్తాం కదా, అదే Austro Asiatic, Tibet Burman, Indo Asian భాషలు మాట్లాడేవారు లేదా ఆర్యులు. ఇలా భారత ఉపఖండంలోకి తర్వాత ప్రవేశించిన అందరినీ టాపింగ్స్ చీజ్గా చెప్పుకోవచ్చు. చాలామంది హిందూ మితవాదులకు ఈ అధ్యయన ఫలితాలు రుచించవు. పాఠ్యాంశాలను మార్పించేందుకు భారత్లోకి ఆర్యుల వలస ప్రస్తావనను పాఠ్యపుస్తకాల నుంచి తీసేయించేందుకు వీళ్లు ప్రయత్నిస్తున్నారు. ఆర్యులు భారత్లోకి వలస వచ్చారనే సిద్ధాంతాన్ని సమర్థించే భారత ప్రముఖ చిత్రకారులపై ట్విట్టర్లో చాలా కాలంగా పలువురు ప్రముఖ హిందూ మితవాదులు దాడులు చేస్తున్నారు. భారత్లో మొట్టమొదట నివసించింది ఆర్యులు కాదు, ఆర్యుల కన్నా చాలా ముందు నుంచి సింధులోయ నాగరికత ఉండేది అనే వాదన హిందూ జాతీయవాదులు అంగీకరించలేదు. ఎందుకంటే ఈ వాదనను అంగీకరిస్తే భారత నాగరికతకు ఏకైక మూలం ఆర్యులు, వైదిక సంస్కృతి కాదని, మూలాలు వేరే చోట ఉన్నాయని వారు ఒప్పుకున్నట్లవుతుంది. వైదిక విద్యతోనే మన పిల్లలు బాగా ఎదుగుతారని, మానసిక క్రమశిక్షణ ఉన్న దేశభక్తులుగా తయారవుతారనేది మానవ వనరుల అభివృద్ధి శాఖ సహాయ మంత్రి సత్యపాల్ సింగ్ అన్నట్లు ఇటీవల మీడియాలో వచ్చింది. వేర్వేరు జన సమూహాలను కలిపి చూసే భావన కూడా హిందూ జాతీయవాదులకు నచ్చదు. ఎందుకంటే వారు జాతి స్వచ్ఛతకు ప్రాధాన్యమిస్తారు. ఆర్యులు వేరే ప్రాంతం నుంచి భారత్కు వలస వచ్చారనే సిద్ధాంతంతో వీరికి మరో చిక్కు కూడా ఉంది. తరువాతి కాలంలో భారత్కు వచ్చిన మొఘలులు, ఇతర ముస్లిం రాజులను, ఆర్యులను ఇద్దరిని ఈ సిద్ధాంతంతో ఒకే ఘాటిన కట్టినట్లు అవుతుంది. క్రైస్తవ మత ప్రచారకుడిని చంపిన అండమాన్ ఆదిమ జాతి ప్రజలు అమెరికాకు ఆ పేరు పెట్టిన మధ్యయుగాల నాటి మ్యాప్ ఇదే నాగరికతపై హిందూ మితవాదుల చర్చలు కేవలం సైద్ధాంతికపరమైనవి కాదు. సింధులోయ నాగరికత పేరును సరస్వతీ నది నాగరికతగా మార్చాలని హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం డిమాండ్ చేసింది. 4 వేదాల్లో మొట్టమొదటిదైన వేదంలో సరస్వతి ప్రధాన నది అయినందున సింధులోయ నాగరికత పేరును సరస్వతి నాగరికతగా మారిస్తే ఈ నాగరికతకు ఆర్యులకు మధ్య సంబంధం ఉన్నట్లు బలంగా చెప్పొచ్చుననేది ఈ డిమాండ్ వెనుకున్న ఉద్దేశం.
ఇలాంటి చర్చలకు కొత్త అధ్యయనం ముగింపు పలుకుతుంది. అందువలనే ఇది హిందూ మితవాదులకు దిగ్భ్రాంతిని కలిగించింది. అధ్యయన సహరచయిత ప్రొఫెసర్ రీచ్పై పాలక బీజేపీ ఎంపీ, హార్వర్డ్ విశ్వవిద్యాలయం మాజీ ప్రొఫెసర్ సుబ్రహ్మణ్య స్వామి ట్విట్టర్లో విరుచుకుపడ్డారు. అధ్యయనాన్ని అబద్ధాల పుట్టగా కొట్టిపాడేశారు. ఈ అధ్యయనంలో ఉత్తేజపరిచే ఆశావాహమైన సందేశం ఒకటి ఉంది. అదేంటంటే భారతీయులు విభిన్నమైన మూలాలు, చరిత్రల నుంచి సుస్థిరమైన నాగరికతను నిర్మించుకున్నారు. భారత నాగరికత అత్యుత్తమ దశల్లో కనిపించిన గొప్ప లక్షణం ఏమిటంటే అందరినీ కలుపుకునే తత్వం, ఎవరిని వేరు చేసి చూడని తత్వం. భారత జన్యు నిర్మాణంలోనే భిన్నత్వంలో ఏకత్వం ప్రధాన అంశంగా ఉంటుంది. చూశారు కదండి సింధు నాగరికత గురించి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. చూస్తూనే ఉండండి AP23 news.